నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో ఒకేపిండితో రెండు రకాల ప్రసాదాలు తయారు చేసి చూపించబోతున్నాను. అవి ఏమిటంటే sajja kudumulu. Vinayaka పండగ వచ్చిందంటే హడావిడిగా ప్రసాదాలు చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి హడావిడిలో కూడా చిటికలో తయారు చేసుకునే sajja kudumulu. వినాయకుడి పండగ వచ్చిందంటే కడప సైడు సజ్జ కంకులు, మొక్కజొన్న కంకులు దేవుని దగ్గర పెడతారు. పెట్టడమే కాకుండా వాటిలతో ఇలా కుడుములు, మొక్కజొన్న కంకులతో రెసిపీస్ అయితే తయారు చేసుకొని ప్రసాదంగా పెడతారు దేవునికి. అలాంటి ప్రసాదాలు నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. కడప సైడు ఒకేపిండితో రెండు రకాల ప్రసాదాలు ఎలా తయారు చేస్తారో చాలా సింపుల్గా అయితే తయారు చేసి చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు సజ్జలు తీసుకుంటున్నాను. రాళ్ళు ఇసుక ఏం లేకుండా అయితే చూసుకోండి. ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. మిక్సర్ జార్లో రెండు గ్లాసులు సజ్జలు అయితే వేసి మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. నేను ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే జల్లించుకోవచ్చు, నేను జల్లించలేదు. లైట్గా బరకగా ఉంటేనే బాగుంటుంది కుడుములు. జల్లించకుండానే మిక్సీ జార్లోనే బాగా మెత్తగా గ్రైండ్ అయ్యేలా చూసుకోండి, సరిపోతుంది. నేను ఒక ప్లేట్లో అయితే వేసాను. రెండు గ్లాసులు సజ్జలు గ్రైండ్ చేసుకున్నాం కదా, రెండు భాగాలుగా డివైడ్ చేయండి సజ్జ పిండిని. అలా రెండు భాగాలు చేసిన తర్వాత ఒక్క భాగంలో ఫస్ట్ సాల్ట్ వేసుకోవాలి. అంటే ఫస్ట్ నేనైతే సాల్ట్ కుడుములు తయారు చేసే విధానం చూపించేస్తున్నాను. సజ్జ పిండికి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సజ్జ పిండిలో ఎక్కువ సాల్ట్ అనేది పట్టదు, కొద్ది కొద్దిగా చూసుకొని వేసుకోండి. సేమ్ ఏ గ్లాస్తో నేను సజ్జలు తీసుకున్నానో అదే గ్లాస్తో నీళ్ళైతే తీసుకుంటున్నాను. ఒక గ్లాసే పట్టాయి నాకైతే, రెండు భాగాలకి కలిసి ఒక గ్లాసే పట్టాయి. ఆ విధంగా మీరు చూసుకుంటూ వేసుకోండి. మీరు పిండి అనేది గట్టిగా కలుపుకోవద్దండి, ఎందుకంటే కుడుములు కదా ఉడకవు అనమాట సజ్జలు. కొంచెం మరీ జారుగా కాదు, అలాగని గట్టిగా కాదు, స్మూత్గా మనకు వడల పిండి ఎలా ఉంటుంది ఆ విధంగా ఉండేలాగా, అలాగే ఉండ చుట్టుకునేదానికి వీలుగా ఉండేలాగా చూసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసేయండి. ఇప్పుడు ఇంకో ప్రసాదానికి చిటికెడు సాల్ట్ వేసుకోండి, ఎక్కువ వద్దు, చిటికెడు చాలా తక్కువ వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇది స్వీట్తో బెల్లంతో తయారు చేస్తున్నాం కాబట్టి పైన లేయర్ సాల్ట్గా ఉంటే బాగుంటుంది, మరి చప్పగా లేకుండా. అందుకని చిటికెడు వేసేసి బాగా మిక్స్ చేసేయండి. మిగిలిన సగం గ్లాసు నీళ్లు వేసుకుంటే ఈ విధంగా సేమ్ అది ఎలా కలిపామో ఇది కూడా అదే విధంగా కలిపేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు వదిలేయండి. సజ్జ పిండి అనేది బాగా నానుతుంది. ఒక పది నిమిషాల తర్వాత ఒకసారి బాగా మర్దం చేసి ఈ విధంగా ఉండలైతే చుట్టుకోండి. నేనైతే పొడవుగా చేశాను, మీకు ఇష్టం రౌండ్గా అయినా చేసుకోవచ్చు, కానీ సాల్ట్ కుడుములు ఆ విధంగానే చేస్తారు కడప సైడు. ఇవి వచ్చేసి నెక్స్ట్ మనం కలుపుకున్న మిశ్రమము బెల్లం కుడుములకండి. ఈ విధంగా రౌండ్గా బాల్ లాగా చేసుకొని హోల్ పెట్టుకొని అందులో తురుము పెట్టుకున్న బెల్లం మీకు ఎంత కావాలో అంత పెట్టుకోండి, స్వీట్కి సరిపడా పెట్టుకొని క్లోజ్ చేసేయండి. ఇలా రౌండ్గా బాల్ లాగా చుట్టేసామంటే ఇవి స్వీట్ కుడుములు అనేది తయారైపోతాయి. ఈ విధంగా ఎన్ని ఉంటే అన్నీ ఇదే విధంగా అయితే లోపల స్టఫింగ్ బెల్లం పెట్టుకొని ఇలా రౌండ్ ముద్దల్లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఏదైనా ఒక పొడి క్లాత్ తీసుకొని నీళ్ళల్లో బాగా దేవేసేయండి, ఎందుకంటే సరిపోయే ఉతుకుంటాం కదా మనము.
బాగా మళ్ళీ మంచి నీళ్ళల్లో ఒకసారి దేవేసామంటే నీట్గా ఉంటుంది. అలా నీళ్ళల్లో దేవిన ఒక క్లాత్ని గట్టిగా పిండేసేయండి నీళ్ళు లేకుండా. తర్వాత స్టవ్ వెలిగించేసి లోతుగా ఉన్న పాత్ర ఒకటి పెట్టుకోండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టేయండి. ఏ గ్లాస్తో మనం సజ్జలు తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్లు వేసేసుకొని మొక్కజొన్న ఆకులు ఉంటే పెట్టాను. ఒకప్పట్లో వరగడ్డి పెట్టి చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు టౌన్లో సిటీలో వరగడ్డి దొరకదు కదా, అందుకనేసి అయితే రెండు మొక్కజొన్న కంకులను ఒలిపితే ఆ ఆకులు వచ్చాయి. ఆకులు పెట్టేసి దానిపైన తడి క్లాత్ పెట్టేసి చేసిన కుడుములన్నీ పెట్టేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించేయండి. పది నిమిషాలు సరిపోతాయండి, చాలా బాగా ఉడికిపోతాయి. ఒకేపిండితో రెండు రకాల ప్రసాదాలు అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. పది నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను, తీసేస్తున్నానండి కుడుములన్నీ. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. అంతే అండి, చాలా ఈజీగా ఒకేపిండితో రెండు రకాల ప్రసాదాలు అయితే తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. మీరు ఇడ్లీ పాత్రలో కూడా చేసుకోవచ్చు. సేమ్ ఇడ్లీ ఎలా పెట్టుకుంటామో ప్లేట్లకి ఆయిల్ అప్లై చేసి తయారు చేసిన కుడుములన్నీ ప్లేట్లో పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించుకున్నారంటే ఈ విధంగా కుడుములు అనేది బాగా చక్కగా అనేది ఉడికిపోతాయి. బెల్లం కుడుములు అయితే లోపల బెల్లం కరిగి జ్యూసీగా స్వీట్గా సూపర్గా ఉంటాయండి. అసలు ఆ ఫ్లేవర్ కుడుములు వస్తూ ఉంటుంది, చాలా బాగుంటాయి. ఇంకా సాల్ట్ కుడుములు వచ్చేసి కూడా చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా నేను ఒక ప్లేట్లో అన్నీ పెట్టేస్తున్నాను. అంతే అండి, కడప సైడ్ చేసుకునే సజ్జ కుడుములు అయితే రెడీ అయిపోయాయి. మనం సజ్జ పిండిని పండగ ముందు రోజు గ్రైండ్ చేసి పెట్టుకున్నామంటే పదహైదు నిమిషాల్లో ఈ సజ్జ కుడుములు అనేది తయారు చేసుకోవచ్చు, హడావిడి లేకుండా. కుడుములు అయితే రెడీ అయిపోయాయి. కానీ నా చిన్నప్పుడు మేము ఎలా తింటా ఉన్నామో మీకు కూడా చూపించేస్తాను. బెల్లం కుడుములు అయితే ఈజీగా తినేయచ్చు, స్వీట్ ఉంటుంది. కానీ సాల్ట్ కుడుములు ఎలా తినాలి, అలా తిన్నా కూడా హెల్త్కి మంచిది, చాలా బాగుంటాయి. కానీ మేమంతా మా సైడ్ ఎలా తినేవాళ్ళం అయితే సాల్ట్ కుడుముల్ని ఈ విధంగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి కుడుములన్నీ నలిపేసేవాళ్ళం. కుడుములన్నీ ఇలా నలిపేసామంటే చూడండి రవ్వలాగా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తాయి. అలా నలిపేసిన తర్వాత అందులో కొద్దిగా షుగర్ వేసుకోవాలి. నేను మూడు కుడుములకి వన్ టేబుల్ స్పూన్ షుగర్ అయితే వేసాను. కానీ ఇందులో బెల్లమైనా వేసుకొని తినొచ్చు, షుగర్ అయినా వేసుకొని తినొచ్చు. కానీ మేము చిన్నపిల్లలప్పుడు షుగరే వేసుకొని తినేవాళ్ళము, చాలా బాగుంటుంది. మీకు ఇది ఎందుకు చూపిస్తున్నానంటే మీరు ఒకవేళ ఈ సజ్జ కుడుములు అనేది తయారు చేసుకున్నారనుకోండి, సాల్ట్ కుడుముల్లో ఒకసారి షుగర్ కానీ లేదా జాగరీ కానీ వేసుకొని తినండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మీరు కూడా టేస్ట్ చేస్తారనేసి అయితే చెప్తున్నాను. ఎందుకంటే మన ట్రెడిషనల్ రెసిపీ అండి ఇది, చాలా హెల్దీ. మన పెద్దవాళ్ళు ఇలా సజ్జ కుడుములు అయితే తయారు చేసుకొని తింటూ ఉన్నారు కాబట్టి అంత స్ట్రాంగ్గా ఉన్నారు. మన పెద్దవాళ్ళు చేసిన ఈ సజ్జ కుడుముల రెసిపీ మర్చిపోకుండా అప్పుడప్పుడు మన ఇంట్లో కూడా తయారు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మరి నేను చూపించిన ఒకేపిండితో రెండు రకాల ప్రసాదాలు నచ్చాయా? నచ్చితే ఈ రెసిపీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంకో మంచి రెసిపీతో వస్తాను. Thanks for watching. Bye.